నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీవిరించి గారు రచించిన పని మనుషులు అనే చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రప్రభ దినపత్రికలో ఆదివారం పుస్తకంలో పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆటో రిక్షా ఆసుపత్రి ముందు ఆగింది. వాచస్పతి దిగబోయాడు. ఆగండి అంది కస్తూరి. ఎందుకు అన్నట్లు ఆమె వంక చూశాడు. ముందు నేను దిగి మీకు చెయ్యి అందిస్తాను అంది దిగుతూనే కస్తూరి. అక్కర్లేదు కస్తూరి, నేను దిగగలను అంటూనే వాచస్పతి ముందుకు కదిలాడు. అప్పటికే కస్తూరి రోడ్డు మీదకొచ్చింది. చెయ్యి చాచి వాచస్పతి భుజం మీద ఆంచింది. ముందు కుడికాలతో దిగండి అంది. అతనికి నవ్వొచ్చింది. ఏమిటి జాగ్రత్తలన్నీ? జరగవలసిందేమో జరిగిపోయింది. ఇప్పుడు ఏం చేసినా అంతా పోస్ట్ మార్టం. అయినా అతను కుడికాలుతో తప్ప మరో రకంగా కిందకు దిగే అవకాశమే లేదు. వాచస్పతి రోడ్డు మీదకు దిగి నిలిచాక ఒక్క నిమిషం నిదానంగా నిల్చోండి అంది కస్తూరి. ఆటో రిక్షా అతను మీటర్ వంక చూస్తూ పైసలు చేతిలో పడితే చాలు ఇంకా పరుగు తీస్తాను అన్నట్టుగా మొహం పెట్టాడు. ఆటో నుండమందాం, ఎందుకైనా మంచిది అంది కస్తూరి. అవసరం లేదు, బోలెడన్ని దొరుకుతాయి, అయినా ఎంతసేపు వెయిట్ చేయాల్సి వస్తుందో అన్నాడు వాచస్పతి. కస్తూరి ఇంకేమీ రెట్టించలేదు. మీటర్ వంక చూసి డ్రైవర్కు డబ్బందించింది. డాక్టర్ గారు త్వరగా వచ్చి చూసి పంపిస్తే బావుండును, అసలే నించోలేకుండా ఉన్నారు మీరు అంది కస్తూరి లోపలికి నడుస్తూ. కాస్తంత విషయాన్ని గంపంత చేస్తోంది అనుకున్నాడు వాచస్పతి. అసలు ఆసుపత్రికి రావటమే అనవసరం, కాదంటే ఇల్లు పీకి పందిరేస్తుందని, రోజంతా ఇదే విషయం సాధిస్తూ కూర్చుంటుందని, ఒకవేళ గ్రహచారం చాలక సెప్టిక్ అవ్వటమే జరిగితే ప్రమాదం కదా అని తను నోరు మెదపకుండా వస్తున్నాడు. స్ప్రింగ్ డోర్ తెరుచుకుని ముందుకు అడుగులు వేశాడు. చిన్న హాలు, ఐదారు కుర్చీలు వేసున్నాయి. అన్నింటిలోనూ మనుషులు కూర్చునున్నారు. ఓ మూల చిన్న కుర్చీ మాత్రం ఖాళీగా ఉంది. నిజానికి అది ఆ హాల్లో ఉండవలసిన కుర్చీ కాదు, ఆపద్ధర్మంగా వేసినట్టున్నారెవరో. నిండిపోయిన కుర్చీల వంక నిట్టూరుస్తూ చూసింది కస్తూరి. ఎట్లా నించుని ఉంటారు ఈ మనుషులందరూ వెళ్ళిపోయేంత వరకు? తాము హాల్లోకి రాగానే ఎవరైనా గౌరవపూర్వకంగా లేచి ఇద్దరికి సీట్లు ఆఫర్ చేస్తే బావుండును అనిపించింది కస్తూరికి. అయినా ఆసుపత్రి వెయిటింగ్ హాల్లో అంతటి ధర్మాత్ములు పుణ్యాత్ములు ఎందుకుంటారు? ఎవరి తొందర వారిదే కదా. పైగా తమను ఈ మహానగరంలో ఎవరూ ఎరగరు. ఈ ఊరొచ్చి ఇంకా మూడు నెలలైనా కాలేదు. అదిగో ఆ మూల కుర్చీలో కూర్చోండి అంది వాచస్పతితో. సన్నగా పీలగా ఉంటాడతను. ఎంత చిన్న కుర్చీ అయినా సరిపోతుంది. ఆ కాలుతో నించుని ఉండటం కంటే ఎలాగో కూర్చోవటం మంచిది. కస్తూరి బాగా లావుగా ఉంటుంది. ఆమెకైతే ఆ కుర్చీ చాలదు. మామూలు కుర్చీలే అంతంత మాత్రం.
ఒక కుర్చీలో బొత్తిగా మైనర్ కుర్రాడు కూర్చుని ఉన్నాడు. పక్క కుర్చీలో ఉంది వాడి తల్లో అక్కగారు అయి ఉంటుంది. తల్లే కావచ్చును. పాపం పెద్దవాడు వచ్చాడు, ఆయనకు కుర్చీ ఇవ్వు, నువ్వు లేచి నుంచు అని కొడుకు చెప్పుకోవద్దు అనిపించింది కస్తూరికి. ఎందుకు చెప్తుంది, ఆమె నాకంటే లావుగా ఉంది కదా అనుకుంది కస్తూరి. మనుషులు లావుగా ఉండటానికి గర్వము అతిశయము ఉండటానికి దగ్గర సంబంధం ఉందని ఆమె నమ్మకం. ఇంతలో లోపలి స్ప్రింగ్ డోర్ తెరుచుకుని ఒక ముసలాయన, అంటే మరీ పండు ముసలి కాదు, జుట్టంతా తెల్లగా ముగ్గు బుట్టలా అయిపోయింది కానీ వయసు యాభై ఐదు ఆరు కంటే ఎక్కువ ఉండదు, బయటకు వచ్చాడు. తలుపు సందుల్లో నుంచి ఆయన మొహం కనిపించి కనిపించకముందే మైనర్ కుర్రవాడు, అతని పక్కన కూర్చున్న లావాటావిడ కుర్చీల్లో నుంచి లేచారు. రండి రండి అంది కస్తూరి విసురుగా రెండు కుర్చీలు ఆకట్టేసుకుంటూ. వీటికి ఇంకెవరు కాంపిటీటర్స్ లేరని తెలిసినా ఆమె తొందరపాటు పడకుండా ఉండలేకపోయింది. కస్తూరి వాచస్పతి రెండు కుర్చీలలో సుఖాసీనులయ్యారు. ఆ కాలు మీద ఎక్కువ బరువు ఆంచకండి, మీకు అసలే మతి మరుపు అంది కస్తూరి. వాచస్పతి ప్యాంటు మడతల పైకి తీశాడు. మరొక రెండు మూడు మడతలు మడిచాడు. ఎడమ కాలు పిక్క సగం వరకు గాలి పోసుకుందుకు బయటకు వచ్చేసింది. పిక్కకు నీలం రంగు గుడ్డ కట్టింది. ఆ గుడ్డ అంచుల్లో నుంచి పసుపు రంగు చర్మాన్ని అంటుకుని పైకి ఉబ్బి కనిపిస్తోంది. ఏమైందమ్మా కాలుకి అని అడిగారు ఎవరో. కస్తూరి ఆ ప్రశ్న వచ్చిన వైపు తల తిప్పి చూసింది. పనిలో పనిగా లోపలున్న ఐదారుగురిని పరిశీలనగా చూసింది. అందరూ ఆడవాళ్లే, వాచస్పతి తప్ప. మొన్న ఆఫీసు నుండి వస్తుంటే అంటూ మొదలుపెట్టింది కస్తూరి. క్లుప్తంగా చెప్పు చాలు అన్నాడు వాచస్పతి ఆమె చెవిలో. అలాగే లేండి అన్నట్టుగా అతని భుజం తాకింది కస్తూరి. మన దారిని మనం పోతున్నా రిక్షా వాళ్ళు స్కూటర్ వాళ్ళు మనను అట్లా పోనివ్వరు ఈ రోజుల్లో అంది ఇంకో ఆమె. ఈయన పేవ్మెంట్ మీదే నడుస్తున్నారు, కారు స్కూటరు కాదులేండి కారణం అంది కస్తూరి. అది కారణం కాకపోవటం ఆమెకు చాలా విచారకరంగా ఉంది ఆమె గొంతు వింటూ ఉంటే. మరేమైంది? సైకిల్ మీద వస్తున్న మనిషి పక్క నుంచి వచ్చి పడగొట్టాడా అంది మరొక ఆవిడ. కాదండి, మరేమైందంటే. వాచస్పతికి ఎంబరాసింగా ఉంది ఈ ధోరణి అంతా. ఏమైతే వీళ్ళకెందుకు యక్ష ప్రశ్నలు వేస్తారు? కస్తూరైనా ఏది ఒక్క మాటలో చెప్పకుండా ఎందుకు ఊరికే నానుస్తుంది? నీరసంగా ఉండి శోషొచ్చి పడిపోయినారా ఏమిటి కొంపతీసి ఎవరో అన్నారు. కాదండి, నాకు సరిగ్గా తెలీదు, ఈయన స్పష్టంగా చెప్పలేకపోతున్నారు ఏమైందో. ఒక సందు మలుపు తిరుగుతూ ఉంటే ఎదురుగుండా ఓ బర్రె పరిగెత్తుకుంటూ వచ్చిందిట.
చెప్పింది కస్తూరి. అమ్మో అమ్మో, ఎంత పని జరిగింది! ఆ బర్రెకు నిడుపాటి సూటి కొమ్ములు లేవు కదా. బర్రె వెనకాలే దూడ కూడా వచ్చిందిట. రెండు ఆయన పక్క నుంచి దూసుకుపోయినాయట. ఆయనేమీ చెయ్యలేదు అంటారు మరి. కాలి మీద మాత్రం ఒక అడుగు పొడుగు రక్తపు చార గాయం. అలా నెత్తురు కారుతూనే ఇంటికొచ్చారు అంది కస్తూరి. ఓ అడుగు పొడుగే అంది ఆశ్చర్యపోతూ మొదటి ప్రశ్న వేసిన ఆవిడ. ఇదంతా జరిగినందుకు కాకుండా నలుగురికి చెప్పుకోవలసి వచ్చినందుకు చాలా సిగ్గుగా ఉంది వాచస్పతికి. కస్తూరి మాత్రం నిన్నటి నుంచి ఈ సంఘటనను చిలవల పలవలల్లి పల్లవులు చరణాలు చేర్చి కనిపించిన అందరికీ చెప్పుకుంటూ పోవటం ఎంతో ఆనందంగా ఉన్నట్టుంది. ఏదో యాక్సిడెంట్ అయి ఎముకలు విరిగి కాలికంతా ప్లాస్టర్ వేసి ఆరు వారాల దాకా పక్కలో పడుకుని ఉండవలసి రానందుకు ఓ పక్క సంతోషంగానే ఉంది. మరొక పక్క బర్రె, దాని దారిన అది పేవుమెంట మీదనే అయితేనే పోతూ ఉంటే భయపడిపోయి కింద పడి రోడ్డు పక్కనే ఉన్న ఏ సూదంటు కొనరాయికో గుచ్చుకుని కాస్తంత గీరుకుపోయినంత మాత్రాన పెళ్ళామింత హంగామా చేస్తున్నందుకు సిగ్గుగాను పరితాపంగానూ ఉంది. ఇంటికొచ్చిన తర్వాత కస్తూరి చేసిన హంగామా అంతా ఇంతా కాదు. వెంటనే డాక్టర్ని పిలిపిస్తానంది. గాయానికి ఏదైనా ఆయింట్మెంట్ అద్దితే చాలు, ఏమంత లోతైన గాయం కాదు అని ఎంతోసేపు చెప్తే అప్పుడు ఊరుకుంది. మర్నాడు కాలు కాస్త వాచిన మాట వాస్తవమే. ఆఫీసుకు పోకుండా సెలవు పెట్టి కూర్చున్నాడు. ఆఫీస్ అటెండర్ ఇంటికొచ్చినప్పుడు చూసి ఏమీ లేదు అన్నాడు. కాకపోతే మరి కాస్త ఫస్ట్ ఎయిడ్ లాగా చేసి బిగించి కట్టుకట్టాడు. అందుకు ఆసుపత్రికి వెళ్లకుండా సరిపోయింది. కాలు నొప్పిగా ఉందా లేదా చెప్పండి అంది కస్తూరి. గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటే అవునని కాదని చెప్పటం కష్టమైపోయి చాలాసేపు బాధపడ్డాడు వాచస్పతి. ఈవేళ ఉదయం ఏమైనా సరే డాక్టర్కు చూపించాల్సిందే, నాలుగైదు ఇంజక్షన్లు తీసుకోవాల్సిందే అని బలవంతం చేసింది కస్తూరి. డాక్టర్ గారు ఏం చెప్తే అది చేద్దాం, నాలుగైదు ఇంజక్షన్లు ఇవ్వమని నువ్వు మాత్రం ఆయనకు రికమెండ్ చేయకు అన్నాడు వాచస్పతి. ఇంజక్షన్లంటే భయం వల్ల కాదు, కస్తూరి అతి తెలివి వలన ఇద్దరూ నవ్వుల పాలవుతారేమోనని. ఈ ఊరికి కొత్తగా వచ్చారా అంది ఒక ఆమె. ఆమె కంఠంలో ఎంతో సానుభూతి అణుకువ కనిపిస్తున్నాయి. కొత్తగా వచ్చిన వాళ్లను ఇక్కడ బర్రెలు కూడా భయపడతాయి సుమా అన్న హెచ్చరిక వినిపించింది వాచస్పతికి. అవునండి అంటూ ప్రవర మొదలుపెట్టింది కస్తూరి. ఎక్కడి నుండి వచ్చింది, ఎందుకు వచ్చింది, మళ్ళీ ఎన్నాళ్లకు బదిలీ అయిపోయేది, ఆయన ఈ ఉద్యోగంలో ఎంత అనుభవం గడించింది అంతా చెప్పుకుపోయింది. వాచస్పతి ఎన్నో సైగలు చేసి కూడా ఆమెను వారించలేకపోయాడు. కస్తూరి తను చెప్పవలసిందంతా అయిపోయిన తర్వాత, ఇక్కడ ఎక్కువ మందికి కలర్ టెలివిజన్లు ఉన్నట్టు లేవు అంది. లేకేవండి, బ్లాక్ అండ్ వైట్ తీసుకుని కలర్ టీవీలు ఇచ్చే కంపెనీలు పెద్ద బజార్లో నాలుగున్నాయి. ఆ నాలుగింటిలోకి మాదే పెద్దది సుమండి, మీకు అవసరమైతే చెప్పండి. అబ్బే మాకెందుకు, మాకు అవసరం లేదండి, మాది కలర్ టీవీయే, బ్లాక్ అండ్ వైట్ మార్చుకోలేదు మేము. మా వారి దగ్గర పనిచేసే ఒక ఆయనకు బహుమతిగా ఇచ్చేశాము అంది కస్తూరి.
వాచస్పతి మనసులోనే విసుక్కుంటున్నాడు, కస్తూరి ఇంకా ఏమి లేనిపోని మాటలు పెంచుతుందో అని. ఆయన దగ్గర బహుమతిగా నాలుగు వేలు తీసుకున్నామని కస్తూరికి తెలియక కాదు. మీకు మంచి చీరలు కావాలంటే ఈ ఊళ్ళో ఉన్నన్ని రోజులు మా దుకాణానికే రావాలి అంది మరో ఆమె. నేను సాధారణంగా ఇండియాలో చీరలు కొననండి. మా వారు సింగపూర్ వెళ్ళినప్పుడు ఓ పాతిక ముప్పై చీరలు తెచ్చి పడేస్తారు. అవే ఎక్కి తొక్కి అయిపోతాయి. మా ఆడపడుచులకి ఇచ్చేయాల్సి వస్తుంది కూడాను అంది కస్తూరి. వాచస్పతి ఇరుకుగా అటు ఇటు చూశాడు. మరో కుర్చీ ఖాళీ అయింది. ఇంకో మూడు మార్లు ఈ పని జరిగితే తప్ప తమ టర్ను రాదు. కాలు నొప్పి ఏమీ లేదు కానీ తొందరగా ఇంటికి వెళ్ళిపోదాం అనుంది అతనికి. మీకు వాషింగ్ మెషిన్ ఉందా అండి? ఇండియాదా ఇంపోర్టెడా? అడిగింది ఒక ఆమె కస్తూరిని నేరుగా. కస్తూరి ఆమె వంక చురచురా చూసింది. ఎందుకండి వాషింగ్ మెషిన్ అంది. అదేమిటండి అలా అడుగుతారు? లాండ్రీ బిల్లులు తప్పుతాయి, బట్టలు మన్నిక బాగా వస్తాయి. మెషిన్ మన ఇంట్లోనే ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు దుస్తులు సిద్ధం చేసుకోవచ్చు కదా అందామె. బహుశా ఆమె ఈ కంపెనీకి ఏజెంటు అమ్మకందారు అయి ఉండాలని తీర్మానించుకుంది కస్తూరి. బట్టలు ఉతకటం అంటేను, ఆరవేయటం అంటేను, మడతలు పెట్టి బీరువాల దాచుకోవటం అంటేను ఆమెకు ఉన్న అసహ్యమంతా కళ్లల్లోనూ ముఖంలోనూ వ్యక్తం చేస్తూ, ఈ మిషన్ల సంగతి నాకు చెప్పకండి అంది. అదేమిటండి అలా అంటారు? అమ్మా, మీకు ఇండియన్ ఎకానమీ బాగా తెలిసినట్లు లేదు. మన దేశంలో పని మనుషులు అతి చౌక, ఇంకా కావాలంటే కారు చౌక. నెలకు యాభై రూపాయలు పారేస్తే పొద్దుట్నుంచి సాయంకాలం దాకా చెప్పిన పని చెప్పని పని చేసి పెట్టే మనుషులు ఇంకా మీ ధర్మమా అని కో అంటే కోటి మంది. అందుచేత బట్టలు ఉతకటానికి మిషన్ కొనటం శుద్ధ దండగ మారి పని అని నేనెప్పుడో నిర్ధారించుకున్నాను. నన్ను మీరు బోల్తా కొట్టించలేరు అంది కస్తూరి ధీమాగా. పోనీలేండి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి అని ఆమె సర్ది చెప్పింది. వాచస్పతి కాస్త స్థిమితపడ్డాడు. పని మనిషికి నూట యాభై రూపాయలు ఇస్తున్న సంగతి అతనికి తెలుసు. అయినా ఆ మనిషి నేను వెళ్ళిపోతాను, ఇంత పని నా వల్ల కాదు అని వారానికి రెండు మార్లైనా బెదిరిస్తున్న సంగతి కూడా తెలుసు. కస్తూరి ఎందుకిట్లా దబాయించి మాట్లాడుతుంది? ఎంత ధైర్యం! డబ్బు పారేస్తే ఎలాంటి పనైనా ఎవరి చేతనైనా చేయించుకోవచ్చును అనే అభిప్రాయం నుంచి కస్తూరిని మళ్లించడం ఎలాగో అతనికి ఎప్పుడూ అర్థం కాదు. పని మనుషులంటే అంత తేలిక భావం ఎందుకని? వాళ్ళేం మన అడుగులకి మడుగులొత్తే బానిసలా? డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఈ మనిషికి ఎప్పటికి తెలిసి వస్తుంది? డాక్టర్ దగ్గరికి వెళ్లే టర్న్ రానే వచ్చింది. కస్తూరి మళ్ళీ కథంతా ఆయనకు చెప్పింది. ఆయన తన పని చూసుకుంటూనే వాచస్పతి కాలుగాయం కడిగి డ్రెస్ చేస్తూనే అంతా వింటున్నట్లు నటిస్తున్నాడు. ఆరు టాబ్లెట్లు కూడా ఇచ్చాడు. మూడు రోజులయ్యాక మళ్ళీ రండి అన్నాడు డాక్టర్. డాక్టర్ దగ్గర నుంచి బయటకు రావాల్సిన సమయం వచ్చేసినప్పుడు కూడా కస్తూరికి ఆయన ఇంకా శ్రద్ధగా జాగ్రత్తగా విని చూస్తే బాగుండేది అనిపించింది. మరేం ప్రమాదం లేదు కదా డాక్టర్ గారు అని అడిగేసింది ఆపుకోలేక.
ప్రమాదమా? అబ్బే ఏం లేదండి, మూడో నాటికి గాయం మచ్చలేకుండా మాయమైపోతుంది అన్నాడు. చాలా thanks అండి అంటూ ఇద్దరు బయటకొచ్చారు. బయటకొచ్చేశాక కస్తూరి నిదానంగా అడిగింది వాచస్పతిని, పర్వాలేదంటారా, లేకపోతే మరొక డాక్టర్ దగ్గరికి వెళ్ళి సెకండ్ ఒపీనియన్ తీసుకుందామా అంది. వాచస్పతికి నవ్వొచ్చింది. పైకి నవ్వితే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సి వస్తుంది కనుక తమాయించుకున్నాడు. మూడు రోజుల తర్వాత ఆలోచిద్దాంలే అన్నాడు పైకి. కానీ అతని ఆలోచనలన్నీ కస్తూరి గురించే. కస్తూరికి ఇంత తేలిక భావం ఎందుకని? పని, మనిషి ఈ రెండు ఆమెకు అంత విలువైనవిగా ఎందుకు కనిపించవు? పని మనుషులంటే అంత తేలిక భావం ఎందుకని కస్తూరికి? పదిహేను సంవత్సరాల క్రితం తాను పెళ్లి చేసుకోకముందు కస్తూరి స్టేటస్ ఏమిటి? పని మనిషే కదా. ఆ స్టేటస్కు విలువ ఇవ్వబట్టే కదా ఇప్పుడు ఇలా ఇల్లాలై పని మనుషుల గురించి తేలిగ్గా మాట్లాడుతుంది. అయినా పనిని గురించి ఆమెకు ఉన్న అభిప్రాయాలు తప్ప ఇంకే విషయంలోనూ ఇద్దరికి ఏ అభిప్రాయ భేదాలు లేవు కనుక రోజులు సజావుగా గడిచిపోతున్నాయి. కస్తూరి వయసుకు మించిన లావైనా వాచస్పతి వేళాకోళం చేయకుండా కాలక్షేపం చేస్తున్నాడు. ఏమీ తినకపోయినా నేను లావెక్కిపోతున్నాను, ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నా మీరు మాత్రం రోజు రోజుకి పీయలగా తయారవుతున్నారు. కాస్త లావు అవటానికి ఏమైనా గట్టి మందులు రాయమని అడుగుతాను డాక్టర్ గారిని మారు వచ్చినప్పుడు ఏం అంది కస్తూరి ఆటోలో చేరాక. అలాగేలే అని యథాలాపంగా అనటం అయితే అన్నాడు. కానీ వాచస్పతి పని మనుషుల్ని గురించి కస్తూరి ఎందుకంత తేలిక అభిప్రాయం ఏర్పరచుకుందో ఇంకా ఆలోచిస్తూనే ఉన్నాడు.